Audio Jungle.
Congress party హుజురాబాద్ నియోజకవర్గ ఇన్ఛార్జి ఒడితల ప్రణవ్ బాబు గారి జన్మదిన సందర్భంగా మరి జన్మదినం పదిహేనో తారీఖు రోజు మరి పదిహేనో తారీఖు రోజు ఈ స్వాములందరూ పడి పూజకు పోవడం జరుగుతూ ఉంది. అందుకోసమే ఒకరోజు ముందుగా స్వాములకు భిక్ష కార్యక్రమం నిర్వహించడం జరిగింది. మరి రానున్న రోజుల్లో హుజురాబాద్ నియోజకవర్గాన్ని ఈ ఇక్కడ ప్రజల ఆదరాభిమానం పొందుతూ నిరంతరం ప్రజల మధ్యలో ఉంటూ ప్రణవ్ బాబు గారు మరి ప్రజలకు ఓడిపోయినప్పటికీ ఈ ప్రాంతానికి సేవలు అందిస్తున్నాడు. రానున్న రోజుల్లో తను ఉన్నతమైన పదవులు చేపట్టాలని, ఆయన ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో చల్లగా ఉండాలని, ఆ అయ్యప్ప స్వామి ఆశీర్వాదం ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ మరి ఈరోజు భిక్ష కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఇట్టి కార్యక్రమానికి మా ముఖ్య నాయకులు, మా పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు శంకర్ రమేష్, అలాగే మా బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు సదానందం గారు, అలాగే మా రాష్ట్ర సంబంధించిన నాయకులు దొంత రమేష్ గారు, మా మాజీ కౌన్సిలర్ గారు వీరన్న గారు, రామరెడ్డి గారు, ఇక్కడ ఉన్న నాగరాజు గారు, యూత్ కాంగ్రెస్ వినయ్ గారు, రాజ్ కుమార్ గారు, అజయ్ గారు, మహేందర్ గారు, అందరూ కూడా సంపద గారు పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేయడం జరిగింది. రేపు కూడా రేపు కూడా మా కార్యక్రమాలు ఉంటాయి. మన గాంధీ చౌరస్తాలో మా పట్టణ కాంగ్రెస్, బ్లాక్ కాంగ్రెస్ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున పుట్టినరోజు వేడుకలు నిర్వహిస్తామని తెలియజేస్తున్నాం.